Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని బిడ్డలారా గమనించండి, yessayyaadbhuthamahostavam ఈ నెల 27వ తారీఖు ఈ యొక్క కూడిక ఒక్క దినం కూడిక జరగబోతుంది. జరుగుతున్న స్థలం సానిగూడెం, దెందులూరు మండలం. దైవజనులు రమేష్ బాబు గారు ఏర్పాటు చేసిన ఈ కూడిక ఒక్క దినము మాత్రమే. ఈ కూడికలో వాక్య సందేశం అందించడానికి నేను వస్తున్నాను మీ మధ్యలోనికి. తప్పనిసరిగా మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి, పాల్గొనండి, దీవించబడండి, దైవ వాక్కులు విని బలపరచబడండి. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఈ కూడిక కొరకు ప్రార్థించండి. మీ స్నేహితులకు, అలాగనే మీ ఇరుగు పొరుగు వారికి, మీకు తెలిసిన వారికి అందరికీ కూడా, మీ బంధువులు కూడా తెలియచేసి ఈ కూడికలోనికి మీరు తీసుకొని రండి. తప్పనిసరిగా ఈ కూడిక మీకు, మీ కుటుంబానికి, ఆ ప్రాంత ప్రజలకు దీవెనకరముగా ఉండునుగాక. గమనించండి, ఈ మాసం 27వ తారీఖు.